Welcome to Varna audio stories. Ninnu Kori, a pure love romantic story. ఈ స్టోరీని రచిస్తున్నవారు వర్ణ, అలాగే మీకు వినిపిస్తోంది సరిత. నీకోసమే చేశాను చిన్నా, నువ్వు తిను అని అవసరం కాదంటూ తన ప్రస్తావన పక్కకు తోసేస్తుంది రాధిక. నా అక్కతో పాటు తినాలని నేను అనుకుంటున్నాను. అలా కాకపోతే ఒక్కరిగా తినే ఏ ఒక్కరికైనా చూసుకుని వాళ్ళకి పెట్టక్క, లక్ష్మి దగ్గరికి వెళ్ళొస్తాను అని చిన్నా చెప్పి వెళ్ళిపోతాడు. వెళ్తున్న చిన్నాని చూస్తూ అతని మాటల్లోని లోతును వెతుకుతుంది రాధిక. లక్ష్మితో మాట్లాడి తిరిగి చిన్నా వచ్చేసరికి డైనింగ్ టేబుల్ మీద రెండు ప్లేట్లలో పెట్టిన పునుగులతో కూర్చునుంటుంది రాధిక. Thanks చెప్పి రాధికతో పాటు కలిసి పునుగులతో పాటు కబుర్లు కూడా కలగలుపుతూ హ్యాపీగా తినడం స్టార్ట్ చేస్తాడు చిన్నా. చిన్నా, నువ్వు కాఫీ తాగుతావా అని అనుమానపు స్వరంతో అడుగుతుంది రాధిక. కంపెనీ కావాలా అక్కా అని ఎగ్జైట్మెంట్తో చూస్తున్నాడు రాధిక. కావాలి, నాన్నతో అలవాటు అని చిన్నాకి చెప్తున్న మాటతో పాటు మనసులో మెదులుతున్న జ్ఞాపకాలను తలుచుకుంటుంది. రాధిక తండ్రి మాట ఎత్తగానే చిన్నా నిశితంగా చూస్తున్నాడు. నిస్తేజంగా మారిపోయిన రాధిక ముఖంలో అప్పటి వరకు ఉన్న ప్రశాంతత మాయమైపోయింది. అంత బాగా అలవాట అక్కా అంటూ రాధికని డైవర్ట్ చేయడానికి ప్రయత్నిస్తున్నాడు. తలనొప్పిగా ఉంది చిన్నా అని నొచ్చుకుంటూ చెప్తుంది రాధిక. నీ తలనొప్పికి thanks చెప్పాలక్కా అని సాగుతున్న పెదవులతో పలుకుతాడు చిన్న. తలనొప్పికి థ్యాంక్సా అంటూ ఆశ్చర్యంతో కళ్ళు చిన్నవి చేసి చూస్తుంది చిన్నాని. హా అవునక్కా, ఇప్పటి వరకు ఏదీ నోరు తెరిచి అడగని మా అక్క మొదటిసారిగా ఆ తలనొప్పితో కాఫీకి కంపెనీ అడిగింది. సో అప్పుడు తలనొప్పికే కదా thanks చెప్పాలి అని చెలోక్తిగా మాట్లాడుతూ నవ్వేస్తాడు చిన్న. పెదవి విప్పి నవ్వలేకపోయినా చిన్న ప్రజెన్స్ని ప్రశాంతంగా ఆస్వాదిస్తుంది అమ్మడు. అక్కా, కిచెన్లోకి వెళ్దాం పదా, పునుగులు తింటూ పాలు కాసేయ్, కబుర్లు చెప్పుకుంటూ కాఫీ కలుపుకుందాం, కాలక్షేపం చేస్తూ కంప్లీట్ చేద్దాం పదక్కా అంటూ రెండు ప్లేట్లు తీసుకుని కిచెన్ వైపుకి కదులుతాడు చిన్న. ప్లేట్లతో కదిలిపోతున్న చిన్నాని చూస్తూ వెనుక అనుసరిస్తుంది రాధిక. చిన్న అన్నట్టుగానే కాఫీ తాగుతూ కబుర్లు చెప్పుకుంటూ కొన్ని నిమిషాలు తెలియకుండానే ఎంతో ప్రశాంతంగా గడిచిపోతాయి రాధికకి. అటు తర్వాత లక్ష్మిని తీసుకుని నాగరాజ్తో కలిసి హాస్పిటల్కి వెళ్ళిపోతాడు చిన్న. లక్ష్మికి తనకు తెలిసిన జాగ్రత్తలు చెప్తూ గుమ్మం వరకు వెంట వచ్చి అక్కడితో అడుగు బయటకు పెట్టలేక వెళ్లేవాళ్లు కనిపించేంతవరకు చూస్తూ ఉండిపోతుంది రాధిక. బయటికి వెళ్లడానికి రెడీ అయిన కేశవగారు అద్దం ముందు నిలబడి ఆభరణాలు పెట్టుకుంటుండగా వచ్చిన ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడుతున్నాడు. అలవాటుగా భర్త బయటకు వెళ్తుండగా నీళ్లందించే కాత్యాయని రాగి చెంబుతో నీళ్లు పట్టుకుని అక్కడకు వస్తుంది. ఫోన్ మాట్లాడుతున్న కేశవ్ గారిని చూస్తూ చేతిలోని చెంబు పక్కన పెడుతూ అక్కడ దర్శనమిచ్చిన రుద్రాక్షమాలను చేతిలోకి తీసుకుంటుంది.
ఓంకారం చేర్చి కాత్యాయని స్వయంగా కేశవగారి కోసం తయారు చేయించిన ఆ రుద్రాక్షమాలంటే ఆవిడకి ఎంతో నమ్మకం. వస్తున్నా, ఇంకో 15 నిమిషాల్లో నీ దగ్గరుంటా అని చివరి మాటగా చెప్పి ఫోన్ కట్ చేసిన కేశవ్ గారు రుద్రాక్షమాలను చేతిలో పట్టుకున్న కాత్యాయని చూస్తున్నాడు. ఏంటయ్యా నువ్వు దీన్ని ఇలా పక్కన పెట్టేశావు? ఇది నీ మెళ్ళో ఉంటే నాకు ధైర్యంగా మనశ్శాంతిగా ఉంటుంది. ఆ స్వాముల వారు చెప్పినట్టు నీకోసమే దీన్ని ఎంతో భక్తిగా తయారు చేయించి ఆ దేవుడి దగ్గర పెట్టి పూజ చేయించి మరీ తెచ్చాను. ఇది నీ మెడలో ఉన్నంత వరకు నువ్వు ఏది తలపెట్టినా విజయం వరిస్తుంది. ఎప్పుడూ తీయమాకయ్యా అంటూ ఆ రుద్రాక్షమాల తానే స్వయంగా తన భర్త మెడలో అలంకరించుకుంటుంది. కాత్యాయని, నేనెందుకు తీస్తాను? అది వేసుకునేలోపే ఫోన్ వచ్చింది, మాట్లాడేలోపే నువ్వొచ్చావు. నీకు నా మీదున్న ప్రేమతో నీకు కంగారు పుట్టింది అని అంటూ కాత్యాయని చుట్టూ చేయి వేసి కేశవ దగ్గరికి తీసుకుంటాడు. నేను ఏది సాధించినా ఆ విజయం వెనుక ఉన్నది నువ్వు, ఆ సాములోరో ఈ రుద్రాక్షమాలలో కాదు. నీ ఇష్టం కోసం నేను వేసుకుంటున్నాను. నువ్వు బాధపడి పని చేస్తానా కాత్యాయని అని ప్రశ్నిస్తూ అప్పటికే తన మాటలతో ఆకాశానికి ఎత్తేసిన భార్యని అందంగా నవ్వుతూ చూస్తున్నాడు. భర్త మాటలకు మురిసిపోవడం, పొంగిపోవడం మొదట్నుంచి కాత్యాయనికి అలవాటే. అది అలవాటు అనడం కన్నా ఒకే ఆలోచనలతో ఉండేవాళ్ల మధ్య ఏర్పడిన దృఢమైన అనుబంధం అని చెప్పవచ్చు. కాత్యాయని ప్రతి విషయంలోనూ భర్త కేశవ గారి వెనుక వెన్నుదన్నుగా ఉంటుంది. ఇంటి విషయం, బయటి విషయం, సర్దుబాటు, మిగులుబాట్లు, ఎత్తుగడలు, అడ్డదారులు, అధికారం, రాజకీయం, ఇలా ప్రతి విషయంలోనూ కేశవ్ గారు కాత్యాయనితో అన్ని చర్చించి మొదలుపెట్టి దాన్ని సాధించి సఫలీకృతమవుతాడు. నువ్వెప్పుడూ అలా చేయలేవులే, నేనే తొందరపడ్డా. ఈ రుద్రాక్షమాల ఎప్పుడూ నీ మెడలో ఉంటే నాకదో తృప్తి. నా నమ్మకం నిలబెడుతూ ఇదెప్పుడూ నీ మెడలో ఉంచు, అన్నింటా నీకు విజయమే కలుగుతుంది. ఇదిగో తీసుకో అంటూ నిండుగా మంచినీళ్లతో తెచ్చిన రాగి చెంబు భర్త చేతిలో పెడుతుంది కాత్యాయని. గడగడ సగం తాగిన నీళ్ల చెంబును తిరిగి కాత్యాయని చేతికి అందిస్తూనే పాండు గురించి అడుగుతారు. వాడు పొద్దున్నే బయటికి పోయాడు, ఇంతవరకు జాళ్లేడు. ఏమన్నా పనుందా? పనుంది. ఓ కాంట్రాక్టు గురించి మాట్లాడడానికి రేపు మనుషులొస్తున్నారు. ఇప్పటినుంచే వాడి వ్యాపార వ్యవహారాలు అలవాటు చేసుకోవాలి. అందుకని రేపు వాడు ఖచ్చితంగా ఉండాలి. ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. వచ్చాక వాడికి చెప్పు అని కాత్యాయనికి చెప్తూ బయటికి నడుస్తాడు. ఏం కాంట్రాక్ట్ అయ్యా? నువ్వు తీసుకుంటున్నావా, వేరే వాడికి ఇప్పిస్తున్నావా? ఈ కాంట్రాక్ట్ వల్ల మనకేమాత్రం మిగులుతుంది అని భర్త చెప్పిన దానిలో కొడుకు గురించి వదిలేసి కాసుల గురించి అడుగుతుంది.
పర్వాలేదు, మిగులుతుంది. కాంట్రాక్ట్ మనదే, రేపు ఫైనల్ అవుతుంది. పూర్తయ్యేలోపు 3 సూట్ కేసులు మిగులుతుంది. అందుకని రేపో పావు సూట్ కేసు బరువు వచ్చినోళ్లకి ఇచ్చి పంపాలి. అంటే ఓ 4 కోట్లు రేపు సూట్ కేసులు సర్దాలి. దీన్ని బట్టి ఎంత మిగులుతుందో నువ్వే అంచనా వేయి అని కేశవ్ గారు మరుసటి రోజు అందించేది, తిరిగి అందుకునేది రెండింటి గురించి క్లారిటీ ఇస్తారు. క్షణంలో లెక్కలు తేలి రాబోయే పచ్చనోట్ల సంతోషంతో విచ్చుకుంటుంది కాత్యాయని ముఖం. ఎంత ఆలస్యమైనా ఇంటికొచ్చేయ్యా, ఈ ఆడా ఈడా ఏది బయట తినొద్దు, ఏ వేళైనా వేడివేడిగా నేనే వడ్డిస్తాను అని జాగ్రత్తలు చెప్తూ నడిచి రాబోతున్న పచ్చనోట్ల సంతోషంతో భర్త వెంట నడుస్తుంది. తోట బంగ్లాకి వెళ్తున్నాను కాత్యాయని, నా పిఏ వచ్చింది, రేపు కాంట్రాక్ట్ గురించి మాట్లాడి అంతా చూసుకుని వచ్చేసరికి ఆలస్యం అవుతుంది. నా గురించి ఎదురు చూడకుండా తినేసి పడుకో. సమయానికి తినకపోతే నీ ఆరోగ్యం పాడవుతుందయ్యా. సర్లే, తోట బంగ్లాకంటున్నావుగా, వేడివేడిగా అక్కడికే పంపిస్తాను, నీ టయానికి తినేసి పని చేసుకో. అయినా ఆ పిల్లని అక్కడికి పంపకపోతే ఇడికే రమ్మనొచ్చు కదయ్యా, అప్పుడు నీకు ఇలా తిరిగే కష్టం ఉండేది కాదు కదా అని ఆలస్యం అవుతున్న భర్త గురించి బాధపడుతుంది. నా గురించి ఎంతగానో ఆలోచించే నువ్వు ఇలాగే మాట్లాడతావు కాత్యాయని, కానీ ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడే ఉంచాలి. ఆ పిల్ల నా పిఏనే కావచ్చు, బాగా చదువుకున్నదే కావచ్చు, కానీ మన స్థాయి కాదు, మన కులం కాదు, వర్గము కాదు. ఎవడు ఈ పదవిలో ఉంటే వాడి పక్కన ఉంటుంది, వాడు చెప్పిన పని చేస్తుంది. పక్కనే ఉంటుంది కదా అని పట్టుకొచ్చి ఇంట్లో పెట్టుకోకూడదు. రేపు వాళ్లతో పాటు వచ్చి వాళ్లతో పాటు వెళ్ళిపోతుంది. వచ్చినందుకు భోజనం ఏర్పాటు చేయి చాలు. ఒక్క పూట మన ఇంట్లో కడుపు నిండా తినిపోతారు, సరేనా కాత్యాయని అని పిఏ అర్హత ఏమిటో వివరిస్తూనే కాత్యాయనితో పాటు కారు వరకు వచ్చేస్తారు. కేశవ గారు గుణం కన్నా ధనం, దానితో పాటు వచ్చే స్థాయి, అర్హత, మనిషిని మనిషి నుంచి విడదీసే వర్గం, అటువంటి వర్గంలో మనిషికి కాకుండా కులానికి మాత్రమే పుట్టామనుకునే విలువగల మనుషులంటేనే మర్యాద మన్నన ఇస్తారు. అటువంటి సమాజం ఎప్పటికీ ఉండాలి అని పరితపించే కేశవ గారి అడుగులకి నీడగా ఉంటుంది కాత్యాయని. మనది కాదు అనుకుంటే మన ఇంటి నీడ కూడా తొక్కనివ్వనయ్యా. బేరాలు సారాలు చేస్తూ నిన్నిబ్బంది పెట్టకుండా నీ పని చూస్తే చాలు. వేడిగా భోజనం పంపిస్తాను, నువ్వు మాత్రం టయానికి తినై. అలాగే ఆ పిల్లని ఊళ్ళో ఉన్నంత వరకు కాస్త చూసుకొని తిరగమను. అసలే పట్నం పిల్ల, ఇక్కడంతా కొత్త, పైగా మనవి మట్టి రోడ్లు. ఎటన్నా పోయి ఏ దెబ్బన్నా తగిలిందంటే నీ పని చెడిపోతుంది. భోజనం కూడా నువ్వు తిన్నాక మిగిలిందే ఆ పిల్లని తినమను అని కేశవ్ గారి ఆలోచనల ఒత్తులకు నూనె వేసి దీపం వెలిగించి నవ్వుతూ నిలబడి ఆయనని సాగనంపుతుంది.
ఎప్పుడూ నిండుగా అమ్మవారిలాగా అలంకరించుకుని ఉండే భార్యని సంతోషంగా చూసుకుంటూ కేశవ్ గారు తోట బంగ్లాకి బయలుదేరతారు. కేశవ్ గారు తోట బంగ్లాలో అన్ని రకాల చెట్లతో నిండిన ఓ 5 ఎకరాల పొలంలో ఒక పక్కకి ఈ బంగ్లా ఉంది. మామూలుగా అది ఒకప్పుడు పొలం, కానీ కుటుంబం, వ్యక్తిగత రాజకీయ అవసరాల నిమిత్తం కేశవ్ గారు దానిలో ఎన్నో సంవత్సరాల క్రితం ఈ బంగళాని నిర్మించారు. ఆ బంగళా అవసరాలు ఆలనా పాలనా చూసుకోవడానికి అక్కడ కేశవ్ గారి మనుషులు ఒక నలుగురు ఉంటారు. వాళ్లే కాపలా వాళ్లుగా, పనివాళ్లుగా సమస్తము చూసుకోవడానికి అక్కడే ఉంటారు. ఒక 35-36 సంవత్సరాల వయసులో ఉన్న కేశవ్ గారి పిఏ ప్రవల్లిక మరుసటి రోజు కాంట్రాక్టుకు సంబంధించిన ఫైల్స్ని ముందేసుకుని చెక్ చేసుకుంటూ నోట్స్ ప్రిపేర్ చేసుకుంటుంది. ప్రవల్లిక కేశవ్ గారి పిఏగా ఆయన వ్యక్తిగత, వ్యాపార, రాజకీయ విషయాలన్నింటినీ ఆమె చూసుకుంటుంది. హాల్లో కూర్చుని పని చేసుకుంటున్న ప్రవల్లిక డోర్ సౌండ్కి తల తిప్పి చూస్తుంది. లోపలికి వచ్చి తలుపు వేస్తున్న కేశవ్ గారిని చూసి చేతిలో ఉన్న ఫైల్స్ని పక్కకు పెట్టేసి కంగారు నిండిన కళ్లతో ఆయన్ని చూస్తూ లేచి నిలబడుతుంది. ఆమె కళ్లల్లో కనిపిస్తున్న కంగారుకి ఆమె చేతులు వణుకుతుంటే, ఎవరో అనుకుని భయపడ్డావా? ఇక్కడికి నేను తప్ప ఇంకెవరూ రారు ప్రవల్లిక. ఇక్కడ నీకంతా సౌకర్యంగా ఏ ఇబ్బంది లేకుండా ఉంటుంది అని ధైర్యం చెప్తూ చొరవగా దగ్గరకొచ్చి వణుకుతున్న ప్రవల్లిక చేతులను ఆయన చేతులతో పట్టుకుంటారు. ఆయన పట్టుకున్న విధానానికి ప్రవల్లిక చేతులలో వణుకుపోయి గుండెల్లో గుబులు మొదలవుతుంది. మీరొస్తారని అనుకోలేదు సార్, అందుకనే కొంచెం భయపడ్డాను అని ప్రవల్లిక తన భయానికి కారణం ఆయన రాకేనని ఇండైరెక్ట్గా చెప్తుంది. ఒక్కదానివే భయపడతావని వచ్చాను. ఇక పని పూర్తయ్యాక ఇంటికి వెళ్తాను. పని చేసి చేసి అలసిపోయినట్టున్నావు, వెళ్ళి స్నానం చెయ్యి. ఆ అలాగే, స్నానం చేసి చీర కట్టుకో, నేనున్నప్పుడు ఇటువంటి బట్టలు వేసుకోకు. ప్రవల్లిక ఒంటి మీద ఉన్న బట్టలు నచ్చలేదన్న ఫీలింగ్ ముఖంలో చూపిస్తూనే చాలా సౌమ్యంగా ఆమెకు చెప్తున్నాడు. కేశవ్ గారు ఆమెను చూస్తూ చేతులు వదలగానే అక్కడి నుంచి వెళ్లి ఆయన చెప్పిన పని చెయ్యాలని అర్థం చేసుకున్న ప్రవల్లిక మారు మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అద్దం ముందు నిలబడి తన ఒంటి మీద ఉన్న పంజాబీ డ్రెస్ చూసుకుంటూ మెడ మీద చేతిని ఉంచి తన మెడలో మెరవని మాంగళ్యాన్ని తలుచుకుంటూ భారంగా కళ్ళు మూసుకుంటుంది. ప్రవల్లిక పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయ్యేసరికి పెద్దవాళ్లు చేసిన సంబంధంతో ఏర్పడిన మాంగళ్య బంధంలో ఆమె ఎప్పుడూ సంతోషంగానే ఉండేది. సాఫీగా సంతోషంగా సాగిపోతున్న వాళ్ల అనుబంధానికి గుర్తుగా ఇద్దరు పిల్లలు అనుకోని పరిస్థితుల్లో విధి వక్రించి దూరమైన మాంగళ్యంతో అప్పుడే రెక్కలు తొడుక్కున్న పిల్లల బాధ్యత ఆమె భుజాల మీదకు చేరింది. భర్త పరిచయాల నేపథ్యంలో ప్రారంభించిన ఉద్యోగ అన్వేషణలో వెంటనే ఆదరణ లభించిన ఆమె అవసరం, ఒంటరితనం ఆమెకు ముందుగా నడిచి ఆమె శరీర సౌష్ఠవానికి ఆభరణాలుగా మారాయి.
ఆమె ఆత్మాభిమానాన్ని ఆమె వెనుక నిలిచిన చీకట్లో సమాధి చేసి కేశవగారి కామవాంఛకి ఆయనకి ఉన్న పేరు, పలుకుబడి, అధికారం తోబుట్టువులుగా మారి ఆమెను మూగనోము పట్టించి తల వంచేలా చేశాయి. ఆ రోజు నుంచి ఆమె నిస్సహాయతే ఆమె శరీరాన్ని అలంకరిస్తున్న అందమైన పట్టుచీరగా చుట్టుకొని కేశవగారికి పడక సుఖాన్ని అందించే పడితిగా మారిపోయింది. స్నానం చేసిన ప్రవల్లిక అప్పటి వరకు శరీరం కనపడకుండా దాచిపెట్టిన పంజాబీ డ్రెస్ నుంచి చీరలోకి మారడంతో ఆమె శరీరమంతా పరుచుకున్న ఆ పలుచని చీరలో ఆమె ఆడతను అందంగా కనిపిస్తుంటే ఆమెను చూస్తున్న కేశవ్ గారి ముఖంలో అందంగా నవ్వు కనిపిస్తుంది. ఇప్పుడు చూడటానికి పద్ధతిగా ఉన్నావు, నాకెప్పుడూ నువ్వు ఇలాగే కనపడాలి, రా అంటూ పక్కనే సోఫా మీద చేయివేసి చూపిస్తూ రమ్మని పిలుస్తున్నారు. ఆయన పిలుపుకి ఆయన అవసరానికి అందుబాటులో ఉండే విధంగా వెళ్లి పక్కన కూర్చుంది ప్రవళిక. మరుసటి రోజు కాంట్రాక్ట్ విషయం గురించి మాట్లాడుతూ ఆమె చుట్టూ చేయివేసిన కేశవ్ గారు తనలోని తాపాన్ని తగ్గించుకుంటూ ఆమె మీద మోహంతో ఆమె ఒళ్లంతా ఆయన చేతులతోనే తడుముతుంటే అటు రేపటి వ్యాపారం గురించి ఇటు ఇప్పటి పడక సుఖం గురించి మాట్లాడుతూ కాలక్షేపం చేస్తున్నారు. ఒంటరిగా ఉన్న ఆడపిల్లని ఇంటికి తీసుకురమ్మన్న భార్యకి కులం, వర్గం, హోదా, అర్హత అంటూ అంతగా వేదాంతాలు వల్లించిన కేశవగారు ఇప్పుడు వాటన్నింటినీ మడిచి తను వదిలిన చెప్పుల కింద అణిచి సిగ్గు లజ్జలను విడిచి ఆడదాని పొందుకోసం నూలు పోగులేని వంటితో తన ఇంటిలో గడపడానికి అర్హత లేదన్న అదే అమ్మాయితో మంచమెక్కి హోదా అర్హత అని తలచి తక్కువ చేసిన ఆ అమ్మాయి శరీరం నుంచి సుఖాన్ని పొందుతూ కులం వర్గం అని ఎంచి ఆమెను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచిన ఆ అమ్మాయి ఎంగిలి పంచుకుంటూ తనలోని రసికరాజును తృప్తిపరుచుకుంటున్నాడు. మాట పంచుకోవడానికి, సాయం అందించటానికి, మనిషిని మనిషిగా చూడటానికి అడ్డం వచ్చే కులం, వర్గం, స్థాయి, అర్హత అన్నీ ఆడదాని శరీరం ఇచ్చే సుఖం ముందు దిగదుడిపే. తన కామవాంఛ సంతృప్తి కోసం కేశవ్ గారు ఇటువంటి నియమాలన్నీ ఆదర్శవంతంగా అనుసరిస్తారు. ఆ పొందు వేడి తీరాక విడిచిన చెప్పుల కింద దాచిపెట్టిన ఈ అర్హతలన్నీ తిరిగి నెత్తిమీదికి చేరిపోతాయి. వచ్చిన పని పూర్తవడంతో ఏమాత్రం నలగకుండా పక్కన పెట్టుకున్న బట్టలు వేసుకుంటూ అవి అందిస్తున్న ప్రవళికని కోరిక తీరిన కళ్లతో చూస్తూ, నువ్వు ఇంత అందంగా ఉండి నన్నింతగా సుఖపెడతావు కాబట్టే నీకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాను. ఏమైనా అవసరమైతే అడుగు, మొహమాట పడుకో అని చాలా ప్రశాంతంగా సావధానంగా ఆమె అందించిన సుఖాన్ని దృష్టిలో పెట్టుకొని ఆమెను ఉద్ధరిస్తున్నాను అన్న భావంతో అడుగుతున్నారు. ఇప్పుడేమీ అవసరం లేదండి, అంతా బానే ఉంది. జీవితమే నాది కానప్పుడు నాకే అవసరం ఉంటుంది అన్న ఆలోచన మెదులుతున్న మదితో నెమ్మదిగా చెప్తుంది.
నువ్వు బాగుంది అన్నా నీ బాగు చూసుకోవలసిన వాడిని, నీకేమివ్వాలో తెలిసిన వాడిని. ఈ కాంట్రాక్ట్ పూర్తయ్యేసరికి మనకు అందే దానిలో నీకు కూడా కొంత భాగం ఉంది. జాగ్రత్తగా అది పూర్తి చేయి అని కేశవగారు ఆమె ముందరి కాళ్లకు బంధాలు వేస్తూ వచ్చే ఆదాయంలో ఆమెకు వంతు పంచుతున్నాడు. ప్రవళిక సరే అని చెప్పడంతో కేశవ్ గారు ఎలా అయితే వచ్చారో అంతే హూందాగా అంతే చక్కగా తయారై ఇంటికి బయలుదేరతాడు. చిలక దగ్గర ఉన్న పాండుని కలవడానికి ఆగ మేఘాల మీద ఆయాసపడుతూ వస్తాడు తాటాకు. ఆవేశపడుతూ వచ్చినవాడు ఇంటిలోకి చేరగానే ఒక్క క్షణం అలా నిలబడిపోయి వేగంగా గాలి పీలుస్తూ ఆయాసం తీర్చుకుంటున్నాడు. అలా అలసట తీర్చుకుంటున్న తాటాక్కి పాండు చిలక ఉన్న గదిలో నుంచి వినబడుతున్న కళకుజిత రాగాలు అటువైపుకి తాటాకును లాగేస్తాయి. ఆయాసపడుతూనే ఆ గది దగ్గరికి వెళ్లి గోడబారుగా నిలబడి తలుపుకి చెవి తగిలించి లోపల్నుంచి వినిపిస్తున్న అరుపులను మూలుగులను వింటూ తనదైన ఊహా ప్రపంచంలో తేలిపోతున్నాడు. వినిపిస్తున్న కళకుజిత రాగాల్లో తన రూపాన్ని నిలబెట్టి తనదైన ఊహాలోకంలో విహరిస్తూ ఆ సుఖమేదో తానే అనుభవిస్తున్నట్టు కళ్ల ముందు కనిపిస్తుంటే ఊహల్లో తేలుతూ సొల్లు కార్చుకుంటున్నా. ఏ గూటి చిలక ఆ గూటి పలుకే పలుకుతుంది అనడానికి పాండు ఉదాహరణ అయితే, ఓ జాతి పక్షులన్నీ ఓ కొమ్మ మీదే చేరతాయి అనడానికి తాటాకు ఉదాహరణ. తండ్రి కొడుకుల అడుగులకు మడుగులొత్తుతూ వాళ్ల అవసరాలను తీరుస్తూ వాళ్ల వెనుక తన అవసరాలను తీర్చుకునే గుంట నక్క బుద్ధి తాటాకుది. ఒరేయ్ ఎంగిల్ నా కొడకా, ఎన్నిసార్లు చెప్పాలరా నీకు అని వినిపిస్తున్న పాండు గొంతుకి తేరుకున్న తాటాకు పగిలిన తన చెంప చేత్తో పట్టుకుని కంగారుగా పక్కకి తిరిగిపోతాడు. అప్పటి వరకు లోపల జరుగుతున్న చిత్రంలో తనని ఊహించుకున్న తాటాకు అది పాండు గమనించకముందే తన ఒంటి మీద ఉన్న ప్యాంటు సరిచేసుకుంటూ తడబడుతూ అక్కడ నుంచి హాల్లోకి వచ్చేసి పాండు కూర్చునే సోఫా ముందు నేల మీద కాళ్లు మడుచుకుని కూర్చుని పోతాడు. తనకి వస్తున్న కోపానికి గుర్తుగా తాటాకు తల మీద మరొక్కసారి కొడుతూ అంతే కోపంగా తాటాకును చూస్తూ సోఫాలో కూర్చుంటాడు పాండు. పాండు కొట్టిన దానికన్నా మధ్యలో ఏర్పడిన అడ్డంకి వల్ల లోలోపల అంతా ఇబ్బందిగా ఉంది తాటాకే. అయినా ఏ ఇబ్బంది కనపడనీయకుండా కుక్కతోలు కప్పుకొని విశ్వాసం నటిస్తూ పాండుని చూస్తున్నాడు. చెప్పిన పని చేయకుండా ఏం చేస్తున్నావురా ఇక్కడ అని అడుగుతున్న పాండు మాటలు కోపంగా వస్తున్నాయి. పాండు బాబు, మీరు చెప్పిన పనే చేస్తున్నాను బాబు. కాకపోతే అనుకోని విధంగా ఓ చిన్న సమస్య, అది మీకు చెప్పి ఏం చేయాలో అడగడానికని వచ్చాను బాబు అని తెచ్చిపెట్టుకున్న వినయంతో నంగిలాగా మాట్లాడుతున్నాడు. ఏంట్రా సమస్య? ఉరిమి చూస్తూ అడుగుతున్నాడు. అది మరి అని నసుగుతూ తలగోక్కుంటున్నాడు.
రేయ్, నాటకాలాపి విషయం ఏంటో చెప్పు అని చిరాకు తెప్పిస్తున్న తాటాకుని గట్టిగా గద్దిస్తాడు పాండు. అదే బాబూ, ఆ అమ్మాయిని తోట బంగ్లా కాడ దింపమన్నారు కదా, అక్కడేమో పెద్దయ్య గారి మేడంగారు దిగారు పాండుబాబు, మరిప్పుడు అని నాంచుతూ ఆ పిల్లని ఎక్కడ దింపాలో తెలియక బండి అక్కడే ఆపమని చెప్పి మీ దగ్గరకొచ్చాను పాండుబాబు. చేద్దామంటే ఫోన్ పనిచేయడం లేదు పాండుబాబు, అందుకే ఏకంగా ఎగేసుకుంటూ వచ్చేశాను అని తత్తరపడుతూ తన వైపు తప్పు ఏమీ లేదన్నట్టు చెప్తాడు. తాటాకు చెప్పింది విన్న పాండు ఆలోచనలో పడతాడు. ప్రవల్లిక వచ్చిన విషయం పాండుకి తెలియలేదు. వస్తుందన్న ఆలోచన కూడా ఏమాత్రం లేదు. అందువల్లనే తీసుకొచ్చిన పిల్లని తోట బంగ్లాలో దింపమని చెప్పాడు. ఇప్పుడక్కడ ప్రవల్లిక ఉందంటే కాస్త ఇబ్బందిగానే ఉంటుంది. ప్రవల్లికతో తండ్రికి ఉన్న సంబంధం పాండుకి తెలుసు, కానీ ఎప్పుడూ తోట బంగ్లాలో ఉంచలేదు. ఇప్పుడు వచ్చారంటే ఏదో పని మీదే వచ్చుండాలి. ఎన్ని రోజులుంటుంది, ఎప్పుడు వెళ్తుంది అన్న ఆలోచనతో సందిగ్ధంలో పడతాడు పాండు. పాండు ఆలోచిస్తూ సైలెంట్గా ఉండటంతో, పోనీ ఇక్కడికి తీసుకురమ్మంటారా పాండుబాబు అని తాటాకు సంశయంగా అడుగుతూ పాండుని కదిలిస్తాడు. ఇక్కడికా, వద్దు అని స్థిరంగా చెప్తాడు పాండు. ఇప్పుడు చిలక ఉంటున్న ఆ ఇల్లు ఊళ్ళోనే ఉంటుంది. కాకపోతే ఊరి పొలిమేరకు దగ్గరగా, ఊళ్ళో జనాలతో సంబంధం లేకుండా ప్రశాంతంగా. ఊళ్ళో ఏదైనా తేడా జరిగి ఆ విషయం గౌరీకి తెలిస్తే ఇక అంతే, చాలా పెద్ద గొడవ జరిగిపోతుంది. ఊరి జనాల ముందు పరువు పోతుంది. అంతకన్నా ముందు తన తండ్రి మీద గౌరవ రూపంలో ప్రజల్లో ఉన్న భయం తన వల్ల పోతుంది. అందుకని అది జరిగితే కేశవ్ గారు పాండుని చంపడానికి కూడా వెనుకాడరు. ప్రజల్లో తన అధికారం వల్ల కలిగే భయం ఆయనకి ప్రతిష్టగా భావిస్తారు. అది ఏమాత్రం తగ్గినా అందుకు గల కారణాన్ని కేశవ్ గారు సహించలేరు. ఇటు గౌరీ వల్ల సమస్య, అటు తండ్రితో భయం. అందుకే మోసపడ్డ ఆ పిల్లని తోట బంగ్లాలో దింపమని చెప్పాడు. అదైతే ఊరితో గౌరీతో సంబంధం లేకుండా వాళ్ల తోటలో ఉంటుంది. అక్కడ ఏం చేసినా అడిగేవాళ్లు లేరు, జరిగేది బయటకొచ్చేది లేదు. ఈ విధంగా ఏ విధమైన తప్పుడు పనులు చెయ్యాలన్నా అందుకు తగిన స్థలం ఈ తోట బంగ్లానే. మరిప్పుడు ఏం చేద్దాం పాండుబాబు? పోనీ ఈసారికి ఆ పిల్లను వదిలేసి మళ్ళీ పట్టుకొద్దామా పాండుబాబు? ఇంకా వేరే ఏ దారి లేదేమో అన్న అనుమానంతో అడుగుతున్నాడు తాటాకు. ఏం అవసరం లేదు, తోట బంగ్లాకే తీసుకెళ్ళు. ఆవిడ చూడకుండా జాగ్రత్తగా అక్కడే దింపమని చెప్పు. ఈలోపు నేనావిడ విషయం తేల్చుకుంటాను అని తాటాకి ఎలా చెయ్యాలో ఏం చెయ్యాలో చెప్పి పంపిస్తాడు పాండు. తాటాకు బయటకు వెళ్తూనే అవతలి వాళ్లకు ఫోన్ చేసి మాట్లాడుతూ తన టీవీఎస్ మీద తోట బంగ్లాకి బయలుదేరతాడు. Ninnu Kori a pure love romantic story. ఈ స్టోరీని ఆదరిస్తున్న శ్రోత మహాశయులందరికీ కూడా కృతజ్ఞతలు. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం.